హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 53వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు, నా కొడుకు లేడనే కదా అని అంది కాంతమ్మ. ఉన్నా పిలుస్తా, ఏ భయమా నీ కొడుకు అంటే ఏమైనా అంది రవలి. ఛీ, నీతో మాట్లాడడం కూడా దండగా. ఇంతకీ వాడిని ఎప్పుడు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు అని అడిగింది కాంతమ్మ. నీకు తెలియదా అని అంది రవలి. ఇంట్లో ఉన్నది నువ్వు, నాకెలా తెలుస్తుంది అంది కాంతమ్మ. ఎందుకు, నువ్వు ఇంట్లో లేకపోయినా ఇప్పుడు నీకు తెలిసింది కదా. ఎప్పుడైనా కాస్త సమయం ఉంటే ఇంట్లో ఉంటావా? ఊరంతా తిరిగి ముచ్చట్లు పెడుతూనే ఉంటావు కదా. అలాంటిది నీ కొడుకుని ఎందుకు తీసుకువెళ్లారో నీకు తెలియదా అని అంది కాంతమ్మ. నాకేం తెలియదు, ముందు చెప్పు నువ్వు అని అడిగింది అసహనంతో కాంతమ్మ. జరిగిన విషయం చెప్పింది రవలి. ఇంత జరిగినా నాకు తెలియలేదు ఏంటి అని అనుకుని, నాకు కొడుకు గురించి నాకు ఎవరైనా ఎందుకు చెప్తారు అని అనుకుని వెంటనే సర్పంచ్ దగ్గరికి వెళ్ళింది కాంతమ్మ. ఆయన అశోక్ స్నేహితులైనప్పటికీ తన మాట లెక్క చేయలేదని అగ్గి మీద గుగ్గిలమయ్యాడు సర్పంచ్. అశోక్కి ఒకసారి జరిగినా బుద్ధి రాలేదా? ఆ అమ్మాయి జోలికి వెళ్ళొద్దంటే మళ్ళీ వెళ్ళాడు. పైగా ఇంటికి వెళ్ళి గోల చేశాడు. ఇదివరకే ఎలాగోలా సర్ది చెప్పి క్షమాపణలతో సరిపెట్టాను. ఇప్పుడు ఈ విధంగా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళింది. ఇలాంటి కేసుల్లో తీసుకెళ్ళగానే బాగా కొడతారు. వీడికి బుద్ధి రావాల్సిందే ఈసారైనా అని అన్నాడు సర్పంచ్. ఎలాగైనా కాపాడమని అడిగింది కాంతమ్మ సర్పంచ్ని. పర్లేదు అమ్మా, ఒక్కరోజు ఉండని, ఆ భయంతో అయినా తర్వాత నుండి ఆ అమ్మాయి జోలికి వెళ్లకుండా ఉంటాడు, అది వాడికే మంచిది అని కాంతమ్మ ఎంతగా అడుగుతున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు సర్పంచ్. అలా ఆ రోజు పోలీస్ స్టేషన్లో అశోక్కి బాగానే దెబ్బలు పడ్డాయి. దెబ్బ రుచి ఎవరికైనా ఒకేలా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సుకుమారంగా ఉండే మగవులకే చాలా ఎక్కువ. పశువుల్ని కొట్టినట్లు భార్యలను కొట్టడం ఏంటి? వాడి భార్యను వాడు కొట్టుకున్నాడు అంటూ ఈ లోకం సమర్థింపు ఏంటి? అర్థం కాదు. మరుసటి రోజు అమలను పిలిపించాడు సర్పంచ్. కాంతమ్మను కూడా పిలిపించి, నా చేతుల్లో ఏమీ లేదు. నువ్వే అమలని క్షమించమని అడిగి కేసు వెనక్కి తీసుకోమని వేడుకో అని చెప్పడంతో కాంతమ్మ వెళ్ళి అమల చేతులు పట్టుకుని, ఇవి చేతులు కావు కాళ్ళు అనుకో అని ఏడ్చేసింది కాంతమ్మ. నీలాగా నీ కొడుకులాగా మిగిలిన వాళ్ళు కూడా మనుషులే అని నువ్వు తెలుసుకో ముందు. ఆ రోజు నువ్వు ఇలా ఎవరి చేతులు పట్టుకుని అడగాల్సిన అవసరం లేదు అని కాంతమ్మ మీద జాలి కలుగుతుంటే సర్పంచ్ వెంట వెళ్ళడానికి ఒప్పుకుంది అమల. అమలను తీసుకువెళ్ళి కేసు వాపస్ తీసుకునేలాగా చేశాడు సర్పంచ్. అప్పటికే అశోక్ ఒళ్ళు హూనం అయిపోయింది. కనీసం నడవలేని స్థితిలో ఉన్నాడు అశోక్. అశోక్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు అన్యాయం చేసినా నా బతుకేదో నేను బతుకుతున్నాను. నా పిల్లల కోసం నేను నా జీవితాన్ని సాగిస్తున్నాను. అడవిలో క్రూర మృగాల మధ్య అయితే లేను కదా, సమాజంలో మనుషుల మధ్యనే ఉన్నాను. అలాంటి మనుషుల సహాయం తీసుకునే హక్కు కూడా నాకు లేదా? ఎందుకు ఇలా నన్ను పీడించుకు తింటున్నావు? వద్దన్నా నా జోలికి వచ్చి నన్ను క్రూరురాలిగా మారుస్తున్నావు. దయచేసి ఇంకోసారి నా జోలికి రావద్దు. ఇంకోసారి నా జోలికి వస్తే మాత్రం ఈసారి మీ అమ్మ మీద జాలి చూపించినట్టు ఇంకోసారి మాత్రం చూపించను. కేసు మాత్రం వెనక్కి తీసుకోను, జాగ్రత్త అని బెదిరించి వెళ్ళిపోయింది అమల. కాంతమ్మ కూడా అశోక్ని తిట్టింది. ఎందుకురా ఇలా చేస్తున్నావు? అమల ఎలా పోతే నీకేంటి? తన గురించి పట్టించుకోవద్దు అని బాగా తిట్టింది కాంతమ్మ. సర్పంచ్ కూడా అక్కడే వార్నింగ్ ఇచ్చాడు అశోక్కి. నువ్వు ఎంత నా స్నేహితుడివైనా ఇంకొకసారి ఇదే విషయంలో ఇలాంటి తప్పు జరిగితే మాత్రం నేను నీకు సహాయం చేయను అని ఖచ్చితంగా చెప్పేశాడు. అశోక్ని ఇంటికి తీసుకువచ్చింది కాంతమ్మ. రవలి కూడా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. అందరూ కలిసి అశోక్కి బాగా గడ్డి పెట్టారు. దీనంగా మాట్లాడిన అమలనే కళ్ళ ముందు మెదిలింది అశోక్కి. చెప్పుడు మాటలు విని నేనే నిజంగా అమలను అనుమానిస్తున్నానేమో అని అనుకున్నాడు అశోక్. ఒకవేళ అదే నిజమైనా నిజంగా నాకు అమలపై ఎలాంటి హక్కు లేదు కదా అని అనుకున్నాడు అశోక్. అతని బుద్ధి గడ్డి పెడుతుంటే రవలి తిడుతున్న తిట్లకు కూడా చలించలేదు అశోక్. ఇంటికి వచ్చిన తల్లిని చుట్టేసుకుంది నందిని. అమ్మ, అందరి ఇళ్లల్లో ఇలా ఉండదు కదా, మన ఇంట్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు మనకి ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది అని అడిగింది నందిని అమలని.
అది పొరపాటు. సమస్య లేని ఇల్లు అంటూ ఉండదు. కాకపోతే మనకు వచ్చింది కదా సమస్య, అది మనకి పెద్దగా, పక్కోడిది చిన్నగా కనిపిస్తుంది. ఇలాంటి సమస్యలు ఎన్ని వచ్చినా వాటిని దాటుకుంటూ వెళ్ళడమే జీవితం. అంతటి మనోనిబ్బరం నీకు కూడా ఉండాలి అని ధైర్యం చెప్పింది నందినికి అమల. నందిని గాయం కొంచెం తగ్గాక 2 రోజుల తర్వాత స్కూల్కి పంపించింది అమల. దెబ్బతో పాఠశాలకు వచ్చిన నందినిని చూసి తన గదికి పిలిపించింది ప్రధానోపాధ్యాయురాలు. ఏంటి నందిని, ఏమైంది నీకు? నీ తలకు ఆ గాయం ఏంటి అని అడిగింది ఆవిడ. జరిగిన విషయం మొత్తం చెప్పింది నందిని. అమల కథ విన్న ప్రిన్సిపల్ మేడంకి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆడపిల్లలకు సమస్యలకు స్పందించే సున్నిత హృదయం ఆమెది. ఆవిడ పేరు వసుధ. తన తల్లి కూడా అమలలాగే ఎన్నో కష్టాలు పడి తనను చదివించింది. అందుకే ఆడపిల్లల చదువులపైన, ఆడపిల్లల కష్టాలపైన ఎక్కువగా స్పందిస్తూ ఉంటుంది ఆవిడ. అమల కథ విన్న తర్వాత అమలను కలవాలి అని అనిపించింది ఆవిడకు. ఆ రోజు కలిసినప్పుడు కేవలం నందిని గురించి మాత్రమే మాట్లాడింది. కానీ అమల యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఏమీ తెలియదు. ముందుకు నడిపించాల్సింది నందినిని కాదు, అమలను అని అనిపించింది వసుధకు. అందుకే నందినితో, నేను మీ అమ్మని కలవాలని అనుకుంటున్నాను. ఒక్కసారి మీ అమ్మకు చెప్పి చూడు. నన్ను మీ ఇంటికి రమ్మన్నా వస్తా, లేదంటే మీ అమ్మని ఇక్కడికి తీసుకువచ్చినా పర్వాలేదు అని చెప్పింది వసుధ నందినితో. నందినికి అమ్మని కలవడం ఎందుకో అర్థం కాలేదు. కానీ మేడంని ప్రశ్నలు వేసే వయసు కాదు కదా, అందుకే ఏమీ అడగకుండా సరే మేడం అని చెప్పి వెళ్ళింది నందిని. సాయంత్రం ఇంటికి వచ్చాక అదే విషయం అమలకు చెప్పింది నందిని. ఆవిడ మన ఇంటి దగ్గరకు రావడం ఏంటి, అంత బాగోదు, నేనే రేపు నీతో పాటు స్కూల్కి వస్తాను, ఆవిడను కలుస్తా అని చెప్పింది అమల. తర్వాత రోజు నందినితో పాటు కలిసి వెళ్ళింది అమల. ఊరి చివరన నందిని కోసం ఎదురు చూస్తున్న నందగోపాల్ అమలను చూడగానే ఎందుకో కొంచెం భయపడ్డాడు. ఇప్పుడు నందినితో మాట్లాడాలా వద్దా అనుకుంటూ తటపటాయిస్తున్నప్పుడు నందగోపాల్ను చేరుకున్న అమల, మీరిద్దరూ వెళ్ళండి, నేను నడుచుకుంటూ వస్తాను అని చెప్పింది. నువ్వు కూడా అక్కడికే కదా అమ్మ వచ్చేది, నేను నీతో పాటు నడుస్తాను, గోపాల్ నువ్వు వెళ్ళిపో అని చెప్పింది నందిని. ఇంకా చాలా సమయం ఉంది కదా, నేను ముందే వెళ్ళి ఏం చేస్తాను, నేను కూడా మీతో పాటు నడుస్తాను అంటూ వాళ్లతో నడక మొదలుపెట్టాడు నందగోపాల్ కూడా.
వారి స్నేహానికి ముచ్చట పడింది అమల. కానీ నరహరి మదిలో మెదిలాడు. వెంటనే ఎందుకో కొంచెం భయంగా అనిపించింది. వీరి స్నేహం ఎక్కడికో దారి తీయదు కదా అని అనుకుని అలా ఆలోచనలతో పాఠశాలకు చేరుకున్నారు అమల వాళ్ళు. అమలను చూడగానే చిరునవ్వుతో స్వాగతించింది వసుధ. వసుధకి నమస్కరించింది అమల. మేడం, మీరు కలవమని అడిగారట, మా నందిని వల్ల ఏమైనా ఇబ్బందినా అని అడిగింది అమల వసుధని. బంగారం లాంటి పిల్ల, మీ అమ్మాయి వల్ల ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా చదువుతుంది, టీచర్లందరికీ ఎంతో ఇష్టమైన స్టూడెంట్ అయిపోయింది అని చెప్పింది వసుధ. మరి ఏంటి విషయం మేడం అని అడిగింది అమల. నిన్నే నీ గురించి మొత్తం తెలిసింది నాకు. ఒంటరి ప్రయాణం ఈ సమాజంలో, అది కూడా ముగ్గురు ఆడపిల్లలతో కలిసి. అందుకే నిన్ను అభినందించాలని అనిపించింది అని చెప్పారు వసుధ మేడం. నేను చేస్తున్న దాంట్లో అంత గొప్ప ఏముంది మేడం, ఒక తల్లిగా పిల్లల్ని కాపాడుకుంటున్నాను అని అంది అమల. పిల్లల కోసమే ఆలోచించి ఉంటే నీ భర్త చాటు భార్యగా ఉండిపోయేదానివి. కానీ నువ్వు నీ ఆత్మాభిమానాన్ని వదులుకోలేదు. అందుకే నిన్ను అభినందించాలి అనిపించింది నాకు అంది వసుధ. కొనసాగుతుంది. వసుధ అమల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంది? వారిద్దరూ ఏం మాట్లాడుకోబోతున్నారో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. కొంచెం నా వర్క్ బిజీలో ఉండి స్టోరీ ఇవ్వలేదు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమేష్.